మత్తయి సువార్త 5వ అధ్యాయము 34వ వచనం, నేను మీతో చెప్పున్నదేమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు. యథార్థత అంటే యథా ప్లస్ అర్థంగా, హృదయంలో ఎలా అయితే ఆలోచించుకుంటున్నావో ఆ రకంగానే నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఇంగ్లీష్లో దీన్ని ఇంటెగ్రిటీ అంటారు. లోన బయట ఒకే విధమైనటువంటి విధానం. ఇంగ్లీష్లో దాన్ని హోల్ హార్టెడ్ అనేటువంటి పదంతో కూడా మాట్లాడచ్చు. పూర్ణ హృదయముతో, పూర్ణ హృదయముతో అనే పదం కూడా యథార్థత అనే పదానికి పర్యాయ పదంగా కనపడుతుంది. సో దేవుడు పూర్ణ హృదయముతో, సంపూర్ణమైనటువంటి మనసుతో, మనసులోనూ చర్యల్లోనూ కూడా ఒకే విధమైనటువంటి సంకల్పం కలిగిన వారినే ఆయన కోరుతున్నాడు. మత్తయి సువార్త 22:37. అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. పూర్ణము అని వాడాడు. పూర్ణం అంటే కంప్లీట్గా, ఇంకా ఎక్కడా ఏ విధమైనటువంటి వేరే ఆలోచన లేదు, వేరే ఉద్దేశం లేదు అని అర్థం. పూర్ణముగా, కంప్లీట్గా. నువ్వు దేవుణ్ణి ప్రేమించినా కంప్లీట్గానే ప్రేమించాలి. నువ్వు దేవుణ్ణి ఆరాధించినా కంప్లీట్గానే ఆరాధన చేయాలి. అంటే మనసులో దేవుడిని తిట్టుకుంటూ పైకి పాటలు పాడడం కాదు, లేక మనసులో దేవుడి పట్ల కృతజ్ఞత లేకుండా పైకి కృతజ్ఞత చెల్లించడం కాదు. దేవుడు నీ అంతరంగాన్ని పరిశీలిస్తున్నాడు కంప్లీట్గా, సంపూర్ణముగా. లోన అవును అంటే బయటికి అవును, లోన కాదు అంటే బయటకు కాదు. ఈ రెండింటికి ఉన్నటువంటి విధానాల్లో తేడా వస్తే ఏమవుద్దంటే, లోన అవును అనుకుంటున్నాడు కానీ బయటికి అవునంటే కుదరటం లేదు, కాబట్టి బయటికి కాదు అని అంటున్నాడు. చూసినోడు ఒకవేళ అవును అన్నట్టుగా అంటున్నావు కానీ కాదు అని మాట్లాడుతున్నావు, నువ్వేదో తేడాగా ఉన్నావు అంటే అప్పుడు అబద్ధాలు మాట్లాడతాడు. ఉదాహరణకి యేసుక్రీస్తుని సిలువ వేయడానికి తీసుకుని వెళ్తా ఉంటే పేతురు వెనకాల వెంబడిస్తున్నాడు. ఈయన ఏం చేస్తారో, ఎక్కడ తీసుకెళ్తారో అని కూడా కూడా ఉండి తిరుగుతున్నాడు. అందరూ పారిపోయారు. ఇతనికి కొంతమంది ప్రధాన యాజకుని ఇంటి వాళ్ళతో స్నేహం ఉన్నది కనుక ఆ పని వాళ్ళతో మాట్లాడి యేసుక్రీస్తును తీర్పు తీర్చే ప్రదేశానికి వెళ్ళి దూరం నుండి చూస్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో గుర్తుపెట్టారు పేతుర్ని. పేతురు, నువ్వు యేసుక్రీస్తు శిష్యుడు కదా, ఆయనతో తిరిగేవాడు కదా అంటే వెంటనే అన్నాడు, నాకు ఆయన ఎవరో తెలియదు. ఎందుకన్నాడు? లోన యేసుప్రభు తెలుసు అతనికి, యేసుప్రభు విషయంలో అబద్ధం ఆడాలని మనసులో లేదు. కానీ అక్కడ యేసుక్రీస్తు తెలుసు అని కనుక పైకి అంటే వాళ్ళు పట్టుకొని చంపుతారేమో, వాళ్ళు బంధిస్తారేమో అని భయపడి, సమాజానికి భయపడి ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. సో లోన ఒకటి బయట ఒకటి. దీన్ని ఏమంటామంటే మనం మోసపూరితమైన, లేక వేషధారణ, లేక ఇంకో పదం కూడా ఉంటుంది నర్మగర్భంగా, అంటే లోన ఏదో పెట్టుకొని పైకి వేరే మాట మాట్లాడుతున్నాడు. ఈ రకమైన ధోరణి మంచిది కాదు అని యేసు ప్రభు ఉద్దేశం. ఇంకొకసారి ఇంకొక అమ్మాయి కనపడి అన్నది, అయ్యా నువ్వు యేసు ప్రభు శిష్యుడు కదంటే, కాదు నేను అస్సలు కాదు అన్నాడు. మత్తయి సువార్త 26:71. అతడు నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతను చూచి, వీడు నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకుని, గమనించండి, ఒట్టు పెట్టుకునే అవసరం ఎందుకు వచ్చింది? ఒట్టెట్టుకున్నాడు. అమ్మ తోడు, నా తోడు, నీ తోడు, మా పిల్లల తోడు, ఇంకే తోడన్నా కావచ్చు, ఒట్టెట్టుకుని ఆ మనుషుని నేను ఎరగను, ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడైనా ముక్కు మొహం కూడా ఎరగను కాదని అబద్ధాలు ఆడుతున్నాడు. అంటే ఇక్కడ గమనించండి, అబద్ధాలు ఆడేవాడు మాత్రమే ఒట్టు పెట్టుకుంటాడు. ఈ విషయం యేసు ప్రభు గుర్తించి వాళ్ళతో అంటున్నాడు, అసలు ఒట్టు పెట్టుకోకండి. 35వ వచనం చదవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 34వ వచనం. నేను మీతో చెప్పున్నదేమనగా ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు. అసలు ఒట్టు పెట్టుకునే స్థాయికి ఎందుకు వస్తారు మీరు? మీరు నా రాజ్య సంబంధులు, మీరు నా బిడ్డలు, నా ఆత్మ కలిగిన వాళ్ళు ఒట్టులు పెట్టుకునే స్థాయికి ఎందుకు వస్తున్నారు? ఒట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎంత మాత్రము ఒట్టు పెట్టుకోవద్దు. నువ్వు ఒట్టు పెట్టుకున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు, అబద్ధాన్ని నిజముగా రుజువు చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు నిజమే మాట్లాడుతున్నప్పుడు ఒట్టు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఎవరి దగ్గర భూమి కొన్నారు, లేక నువ్వు ఎవరికో భూమి అమ్మావు. వాడు అంటాడు, సార్ మీరు నాకు భూమి అమ్మారు, ఇక నుంచి ఈ భూమి నాదంటే, ఓకేనయ్యా ఆ భూమి నీది, ఇక ఇది నాది కాదు అని మీ ఇద్దరు అనేసుకున్నారు. సరిపోద్దా? చెల్లుతా ఎలాగా? ఒట్టెట్టుకోవాలి ఇద్దరు. ఎక్కడా ఒట్టెట్టుకోవాలి? మెజిస్ట్రేట్ ముందుకెళ్ళి లేక రిజిస్ట్రార్ ముందుకెళ్ళి, అయ్యా నా భూమి ఆడు తీసుకున్నాడు, నేను డబ్బులు తీసుకున్నాను, ఇక నుంచి ఈ భూమి ఆడిది, ఆడి గొడవకు నేను వెళ్ళను, ఆ భూమి నాదని అన్ను, ఆ భూమి ఆడికి ఇచ్చేశాను అని వీడు సంతకాలు పెట్టాలి. కానీ వీడు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంక అడగడు అనేటువంటి నమ్మకం నీకుందనుకో, రిజిస్టర్ ఆఫీస్కి దగ్గరికి వెళ్ళి వాడికి డబ్బులు కట్టడం ఎందుకు? ఎన్ని డబ్బులు రిజిస్ట్రేషను? నమ్మకం లేక డబ్బులు ఖర్చు పెడుతున్నాం. నమ్మకం లేక జీవితంలో చాలా కోల్పోతున్నాం మనం. స్కూల్కి పంపిస్తే నీ పిల్లోడు చదువుతాడు, ఆడు చదువుతానన్నాడంటే చదువుతాడు అంతే. అటువంటప్పుడు వేలుకు వేలు పోసి ఎక్కడికో తీసుకెళ్ళి పంపించి చదివించక్కర్లేదు కదా. అక్కడ కూడా మీరు ఎందుకు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు? వాళ్ళు అంటారు, మీరు ఇన్ని డబ్బులు ఇచ్చారా, మీ పిల్లోడికి ర్యాంక్ రావడం మా బాధ్యత, మీ పిల్లోడికి మేము ఉద్యోగం వచ్చేటట్టు చేస్తాం అన్నాక మీరు ఏం చేస్తారు? అడిగిన డబ్బు ఇచ్చేస్తారు. నీ పిల్లోడు యథార్థపరుడు అనుకోండి, వాడి మాట అవునంటే అవును, నేను చదువుతాను మమ్మీ అంటే చదువుతున్నాడు. కాబట్టి అటువంటప్పుడు వాడికి డబ్బులు వెచ్చించడం ఎందుకు? స్ట్రీట్ లైట్లో ఫుట్పాత్ల పక్కన కూర్చొని చదివి ఐపీఎస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఇటువంటి ఇంటర్వ్యూస్ మీరు చూడండి, నేను ఇవి చూస్తాను ఎక్కువ, ఆశ్చర్యపోతూ ఉంటాను. వీళ్ళకి ఎవడు చెప్పాడు రా చదువుకోమని? వాళ్ళకి పట్టుదల, మేము ఎలా అయినా పైకి రావాలి. డబ్బులు ఉన్నవాడు వ్యాపారం చేసి పైకి రావాలనుకుంటాడు, కులం ఉన్నవాడు కులం వాడి పైకి రావాలనుకుంటాడు, జనం ఉన్నవాడు ఎవరో ఒకరు బంధువుల సాయంతో పైకి రావాలనుకుంటాడు. ఇవేమీ లేనివాడు దేన్ని నమ్ముకోవాలి? చదువునే నమ్ముకోవాలి.
చాలా మంది చదువు పట్ల శ్రద్ధ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, మనకి ఎలాగోలా ఈ రోజు గడిచిపోతుంది కదా, ఎలాగోలా బ్రతికేస్తున్నాం కదా అనుకుంటారు. కానీ నేను 10 మందికి ఉద్యోగం ఇచ్చేవాడిగా ఉండాలి, కానీ ఒకటి దగ్గర పని చేసేవాడిగా ఉండకూడదు. నేను పైకి రావాలనే కసి పట్టుదల వాళ్ళకి లేకపోతుంది. ఎప్పుడైతే అది ఉండదో వాడు మనల్ని మోసం చేస్తాడు. నువ్వు కాలేజీలో చేర్పిస్తావు, వాడు పుస్తకాలు పట్టుకుని వెళ్తాడు, కానీ అక్కడ పక్క వాళ్ళతో ఎక్కసాకాలు చేస్తూ అడ్డమైనటువంటి వ్యవహారాలు చేస్తాడు. సో యథార్థత లేనప్పుడు, ఒకడు మోసగాడైనప్పుడు నిన్ను నమ్మించటానికి, నిన్ను నమ్మబలగడానికి ఈ ఒట్టు పెట్టుకునే ప్రోగ్రాంలు మొదలు పెడతారు. అందుకే యేసుప్రభు అన్నారు, మీరు ఒట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవునంటే అవుననండి, కాదంటే కాదన్నట్టు, ఇబ్బంది ఏమి లేదు. నులివెచ్చగా ఉండదు, పైకి ఒకలాగా లోనొకలాగా ఉండొద్దు. నాకు ఇష్టం ఉండదు అలా. మీరు నా బిడ్డలయ్యారు అంటే మీరు యథార్థంగానే ఉండాలి, సత్యంగానే ఉండాలి. ఒకవేళ మీరు అలా ఉండట్లేదంటే మీరు నా పిల్లలు కాదు. చదవండి 37వ వచనం, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించునది, దీనికి మించిపోతే నువ్వు అవునంటే అవునట్టు ఉండట్లేదు, కాదంటే కాదన్నట్టు ఉండట్లేదు, ఒకటి మాట్లాడుతున్నావు ఇంకొకటి చేస్తున్నావు, మాటి మాటికి ప్రమాణాలు చేసేస్తున్నావు, శపథాలు చేసేస్తున్నావు, ఒట్లు పెట్టేసుకుంటున్నావు అంటే నువ్వు సైతాను సంబంధివి అంటున్నాడు. ఏమన్నాడు యేసయ్య? నువ్వు సైతాను సంబంధివి. అవును, సైతాను అబద్ధాలు ఆడుతాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ఉన్న యూదులను ఉద్దేశించి మాట్లాడుతూ అంటున్నాడు, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి కార్యాలే చేయగోరుతున్నారు మీరు. వాడు మొదటి నుండి కూడా నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. మాట మీద నిలబడని తత్వం సైతాను. సైతాను మాట మీద నిలబడ్డు, మోసం చేస్తాడు. పైకి ఒకటి మాట్లాడతాడు, లోన ఇంకో ఉద్దేశం ఉంటుంది. అందుకే నేను మాటి మాటికి మిమ్మల్ని ఎందుకు గద్దిస్తూ ఉంటానంటే, మీరు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. లేకపోతే నిర్ణయం చేయడానికి ఎంత ఆలస్యమైనా చేయండి, కానీ నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తిరిగి చూడకూడదు. ప్రభు కొరకు బ్రతకాలనుకున్నారు, పాపం చేయకూడదు అనుకున్నారు, ప్రభు కోసం బ్రతకండి. మళ్ళీ పాపం వెనకాల పడతారు ఎందుకు? దేవునికి మొదటి స్థానం ఇవ్వాలనుకున్నారు, ఇవ్వండి. మళ్ళీ వదిలేసి వెనకబడతారు ఎందుకు? ఇచ్చిన మాట కోసం తన ప్రాణాన్నే బలిగొన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు బిడ్డలుగా చెప్పుకోవడానికి సిగ్గు అనిపించట్లేదా? తన వాగ్దానాల విషయంలో నమ్మదగిన వాడు గనక ఆయన పరలోకం విడిచి భూమి మీదకి మనిషిగా వచ్చి మన కొరకు అన్ని శ్రమలను వహించి తనిచ్చిన మాట చివరి వరకు నెరవేర్చు. ఐదో మాట, నేను దప్పికొనుచున్నాను, లేఖనము నెరవేరుస్తున్నాడు. అక్కడ కూడా ఇచ్చిన ప్రతి మాట ఖచ్చితంగా నెరవేర్చే యేసు ప్రభు బిడలమని చెప్పుకుంటూ గడికి ఒక మాట, గంటకు ఒక తీర్మానం. మన బ్రతుకులు ఇటువంటి దౌర్భాగ్యతలోకి వెళితే యేసు ప్రభువే స్వయంగా చెప్తున్న మాట, వీటికి మించినది దుష్టుని నుండి వచ్చింది.
నువ్వు పైకి ఒకటి అంటున్నావు, లోనకు ఉద్దేశం ఉంది, పైకి ఒట్లు పెట్టేస్తున్నావు, శపథాలు చేసేస్తున్నావు, ఏవేవో మాట్లాడేస్తున్నావు, ప్రగల్భాలు పలికేస్తున్నావు, కానీ దానికి తగ్గట్టుగా ఒక్కసారి కూడా బ్రతకట్లేదు అంటే నువ్వు ఖచ్చితంగా సైతాను సంబంధివి. సో ఈవేళ ఇక్కడ సైతాను సంబంధులు ఉన్నారా? తొందరగా వాడి చేతిలోంచి బయటికి రండి. వాడు అబద్ధికుడు. నువ్వు దేవుని బిడ్డవైతే అబద్ధాలు మాట్లాడడానికి సంకోచిస్తావు, ఆలోచిస్తావు, అభ్యంతరపడతావు, అవమానంగా ఫీల్ అవుతావు, బాధపడతావు, మళ్ళీ వచ్చి పశ్చాత్తాపడతావు, క్షమించండి నేను పొరపాటున అబద్ధం ఆడాను, అది నా స్వభావం కాదు. అందుకే పేతురు ఆ తర్వాత వెలుపలికి పోయి పశ్చాత్తాపడి ఏడ్చాడు. ఎందుకు ఏడుస్తున్నాడు? మత్తయి సువార్త 26:75, గనుక కోడి కుయ్యక మునుపు నీవు నన్ను ఎరగువని ముమ్మారు చెప్పెదువని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకమునకు తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి. ఎందుకు ఏడుస్తున్నాడు? యథార్థవంతుడు పాపంలో పడితే పశ్చాత్తాపడతాడు. నేను ఇది కాదే, ఏ భయానికి లోబడి, ఏ ప్రలోభాలకు లోబడి నేను అబద్ధం మాట్లాడాను, ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, యేసయ్య నన్ను క్షమించు, నేను అబద్ధం మాట్లాడాను, ఇంకెప్పుడు నేను ఎటువంటి పని చెయ్యనని పశ్చాత్తాపడి తన భవిష్యత్తును బాగు చేసుకుంటాడు. అందుకే అంత ఏడుస్తున్నాడు. కొంతమందికి ఎప్పుడూ కూడా తప్పు చేశానన్న ఫీలింగ్ రాదు. పైగా తమ తప్పును సమర్థించుకుంటారు. ఏమంటారంటే, నేను తప్పు చేశాను, ఎవడు మాత్రం చేయడు, నేను కూడా చేశాను, నేను ఫీల్ అవుతున్నాను తప్పు చేసినందుకు, కానీ ఇక నుంచి నేను బాగానే ఉంటాను. వీడు దేవుని సంబంధి కాదు, దెయ్యం సంబంధి. దేవుని సంబంధి తీరని దుఃఖంలోకి వెళ్ళిపోతారు. ప్రతి క్షణం పశ్చాత్తాపడతారు. నేను ఈ తప్పు చేశాను, ఇది నేను తప్పు చేయకుండా ఉండాలి. తల వంచుకొని విరిగి నలిగిపోయి కన్నీళ్లతో ప్రభు పాదాలు పట్టుకొని కుమిలిపోయి ఏడుస్తూ ఉంటారు. నేను ఇంకా ఈ పొరపాటు చేయకూడదు ప్రభా, నేను ఈ బలహీనతలో చేసేసాను నాయన, అసలు నేను ఈ బిడ్డని, నేను ఆ స్థితికి వెళ్ళకూడదు, మాట ఇచ్చాను, తప్పుతున్నాను, నీ కొరకు బ్రతకాలనుకుంటున్నాను, వెనకబడిపోతున్నాను, నన్ను దయచేసి నిలబెట్టు ప్రభా అని ఆయన కాళ్ళ వేళ్ల పడి ఏడుస్తారు. ఆయన సహాయం కొరకు అర్థిస్తారు. నిరంతరం దేవుని పాదాలపై తప్పిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని కూడా ప్రభు ప్రేమిస్తాడు. పేతురుని చేర్చుకున్నాడు కదా దేవుడు, పేతురుని చేర్చుకున్నాడు. ఇస్కరియోతు యూదాని ఎందుకు చేర్చుకోలేదు? ఇస్కరియోతు యూదా సంతాపపడి ఉరేసుకుని చచ్చిపోయాడు. పశ్చాత్తాపడని వాడు కాదు, సంతాపపడ్డాడు. నువ్వు చింతించడం కాదు, పశ్చాత్తాపడాలి. నువ్వు ప్రభు బిడ్డవైతే పశ్చాత్తాపడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకసారి సీమోన్ అనేటువంటి ఒక వ్యక్తి ఇంటి దగ్గర ఉన్నప్పుడు లూకా సువార్త 7వ అధ్యాయంలో అక్కడికి ఒక స్త్రీ వచ్చి ఆయన పాదముల మీద పడి ఏడుస్తుంది. తన తల వెంట్రుకలతో తుడుస్తా ఉంది, ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావమ్మా నువ్వు? చెడ్డ పేరు తెచ్చుకున్నాను, మంచి బ్రతుకు బ్రతకలేదు, అవమానకరంగా బ్రతికాను, నేను ఇలా బ్రతకాల్సిన దాన్ని కాదు, నేను ప్రభు కోసం బ్రతకాల్సిన దాన్ని. అందుకే ప్రభు ఆమెకు మరొక ఛాన్స్ ఇచ్చాడు. ఫెయిల్ అయిపోతున్న పాస్ అవ్వాలనే పట్టుదలతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి పరీక్షలు కట్టి పాస్ అయ్యే వాళ్ళు అంటే సమాజం మెచ్చుతుంది, కానీ నేను ఎలాగో ఫెయిల్ అయిపోయాను కదా అని మాదక ద్రవ్యాలు వేసుకుంటూ అడ్డమైన దొడ్డుదారులు తిరిగి విచ్చలవిడిగా లోకాన్ని అనుభవించే వాళ్ళని లోకం ప్రేమించదు, సహించదు, ఓర్చుకోదు, ప్రోత్సహించదు. విచ్చలవిడిగా దారి తప్పిన వాడికి ఎవడు ఉద్యోగం ఇవ్వడు. కసితో పట్టుదలతో పడినా లేవడానికి ప్రయత్నం చేస్తూ, ఫెయిల్ అయినా పాస్ అవడానికి ప్రయత్నం చేస్తూ, ఏదో విధంగా పైకి రావాలని తాపత్రయపడుతున్న వాడిని సమాజం హర్షించి వాడిని పైకి తీసుకొస్తుంది. దేవుడు కూడా అంతే. అందుకే యోబు గ్రంథంలో మనం చూస్తాం, నీతిమంతుడు 7 సార్లు పడిపోయిన తిరిగి లేస్తాడు. దేవుడు మనల్ని యథార్థవంతులుగానే పుట్టించాడని ప్రసంగి గ్రంథంలో నుండి ఒక వచనం నేను మీకు చూపించాను. ప్రసంగి గ్రంథం 7:29. దేవుడు నిన్ను యథార్థవంతుడుగానే చేశాడు. కానీ కొన్నిసార్లు లోకంలో ఉన్న ఆశలకు నువ్వు ఆరాటపడి, ఆశపడి, లోకంలో ఆశల వెనకాల పడి, లేక మొహమాటానికి గురై, లేక ఏదో పరిస్థితుల్లో మాట ఇస్తున్నావు, తప్పుతున్నావు, ఒట్టు వేస్తున్నావు, దాటుతున్నావు. కానీ వాస్తవానికి నువ్వు అటువంటి వాడువు కాదు. దేవుడు నిన్ను అలా చెయ్యలేదు. ఆ విషయం గుర్తెరిగిన తర్వాత నువ్వు పశ్చాత్తాపడుతున్నట్లయితే ప్రభు నిన్ను తప్పనిసరిగా స్వాగతిస్తాడు. ఎన్నిసార్లు పడిపోయినా నిన్ను లేపుతాడు, నిన్ను హత్తుకుంటాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను నిలబెడతాడు. సామెతల గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనం, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగానున్నాడు. ప్రార్థన చేస్తుంది. దేవుడు యథార్థవంతులను వర్ధిల్ల చేస్తాడు.